హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదకొండులో ఒక మిలియన్ మార్చ్ రాష్ట్రాన్నే మార్చి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కారణమైంది. Last year Telangana Public Service Commission వద్దకు నిరుద్యోగులు నిర్వహించిన మిలియన్ మార్చ్ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించింది. రేపు మనం నిర్వహించబోయే మరో million march Indira park, chalo Indira park కదిలి వస్తే, కథన రంగమై కదిలి వస్తే మనం డిమాండ్ చేస్తున్నటువంటి నిరుద్యోగ సమస్యలు పరిష్కారానికి ఒక అవకాశం దొరకవచ్చు. అందుకే చలో ఇందిరాపార్క్ కథన రంగానికి కాలు దువ్వి మనం నిరుద్యోగులమంతా ఏకమైతే, ఎక్కడ ఉంది ఇందిరా పార్క్? మన ఆర్టీసీ క్రాస్ రోడ్ పక్కనే. విద్యార్థులంతా ఎక్కడ ఉన్నారు? ఆర్టీసీ క్రాస్ రోడ్లే ఉన్నారు, సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్నాడు, ఇన్స్టిట్యూట్లలో ఉన్నారు, కానీ వేల మంది ఉన్నారు. మరి ఆ విద్యార్థులంతా ఒక్కసారి మన గురించి మనం ఆలోచన చేస్తే మన సమస్య పరిష్కారం కాదా అంటే కంపల్సరీ అవుతుంది. ఎందుకంటే మనమంతా లాస్ట్ ఇయర్ గందరగోళాలు జరిగాయని పద్నాలుగు పేపర్లు అమ్ముకున్నారని ఒక్కసారిగా అందరూ పిడికిలి బిగిస్తే ప్రభుత్వమే మారింది. ఒక నిరంకుశ ప్రభుత్వం పోయింది, మరో ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం అన్న మనం బాగు చేస్తుంది అనుకుంటే అంతకు మించి నిరంకుశత్వం లేకపోవచ్చు, కానీ నిరుద్యోగుల యొక్క సమస్యలు పట్టించుకోవడంలో, నిరుద్యోగుల యొక్క బాగోగులు పట్టించుకోవడంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా మోసం చేస్తున్న ఈ కాంగ్రెస్ సర్కార్ని నిలదీయాలంటే, కదిలించాలంటే, దున్నపోతు మీద వర్షం కురుస్తున్నటువంటి ఆ దున్నపోతుని మనం ముళ్ళు పెట్టి కుచ్చాలంటే రేపు ఇందిరా పార్కే మనకు శరణ్యం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక్కొక్కరుగా కథనరంగమై కదిలి రావాల్సిందే. కదిలి రాకపోతే నీ సమస్య ఆన్నే ఉంటుంది. ఈ ప్రభుత్వాలు పట్టించుకోవు. రేపు గనక ఒక గ్రూప్ టూ వాళ్ళు, ఒక గ్రూప్ థర్డ్ వాళ్ళు, ఒక గ్రూప్ వన్ వాళ్ళు, ఒక gurukula వాళ్ళు, ఒక డిఎస్సి వాళ్ళు, ఒక జియో నెంబర్ నలభై ఆరు వాళ్ళు, ఇవాళైతే ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యల ఎజెండా ఉన్న ప్రతి విద్యార్థి, పుస్తకం పట్టుకున్న ప్రతి విద్యార్థి, పోటీ పరీక్షలు ఉన్న ప్రతి విద్యార్థి, సమస్య ఏదైనా కావచ్చు, సమస్యలన్నీ కూడా అందరి సమస్యలే. మన నిరుద్యోగుల సమస్యల పైన టోటల్గా క్యాబినెట్ అనేది టోటల్గా క్యాబినెట్ అనేది మీటింగ్ పెట్టాలంటే అందరూ కదలాల. నీ సమస్య నీది, నా సమస్య నాదని ఎవరికి వారుగా యమనా తీరుగా ముందుకు గనక మన కదలకపోతే మన సమస్యలు పరిష్కారం కావు. టోటల్గా నిరుద్యోగ వ్యవస్థ పైన, టోటల్గా ఇయర్ క్యాలెండర్ పైన, టోటల్గా నిరుద్యోగులు ఉన్నటువంటి ఉద్యోగాల అంశాలపైన, సమస్యలపైన రేపు కంపల్సరీగా క్యాబినెట్ మీటింగ్లో మన సమస్య పైన గంట సేపు చర్చ జరగాల. మన సమస్యలు పరిష్కరించాలంటే, ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలంటే నువ్వు, నేను, అందరం. కానీ నాది gurukula, నా సమస్య వేరు, జీవో నెంబర్ నలభై ఆరు నా సమస్య వేరు, డిఎస్సి నా సమస్య వేరు, గ్రూప్ టూ నా సమస్య వేరు, గ్రూప్ వన్ నా సమస్య వేరు అనుకుంటే ఎవరికి వారు యమునా తీరైతే మన్ని ఎవరు డేకరు, ఎవరు పట్టించుకోరు. ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచాలా, ఈ ప్రభుత్వాన్ని కదిలించాలంటే జిల్లాల నుంచి జిల్లాల నుంచి లైబ్రరీల నుంచి బస్సులు ఎక్కుతారో, రైలు ఎక్కుతారో, సపరేట్ వాహనం కట్టుకొని వస్తారో, ఎలా వస్తారో తెలియదు. ఒక చీమల దండులాగా రేపు ఎన్టీఆర్ స్టేడియం మొత్తం నిండిపోవాలా, ఇందిరా పార్క్ మొత్తం నిండిపోవాలా. అలా నిండితే అలా నిండితే ప్రభుత్వానికి మన యొక్క సమరశంకం ఏందో తెలుస్తుంది. కానీ ఏ పని చేసినా శాంతియుతంగా చేయాలా, చాలా శాంతియుతంగా చేయాలా. ఎవరన్నా రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా కూడా మన నిబ్బరంగా, గుండె నిబ్బరంగా జస్ట్ మనం అక్కడ బల ప్రదర్శన చేయాలి తప్ప ఎవరో ఏదో చెప్పారని ఏదో చేశారని మనం ఆవేశపడితే కుదరదు. శాంతియుతంగా ఎప్పుడైనా మన ప్రోగ్రాం చేశామంటే శాంతియుతంగా చేసేటప్పుడు మాత్రమే పోలీసులకు మనం దొరకకుండా ప్రశాంతంగా మన పని మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఏమైనా రెచ్చగొట్టే ప్రయత్నం కనుక ఎవరన్నా చెయ్యాలని చూస్తారు, అధికారంలో ఉన్న వాళ్ళే చెయ్యాలని చూస్తారు, ఇబ్బంది పెట్టాలని చూస్తారు. కానీ మనం ఎవరు ఏమన్నా కూడా చాలా శాంతియుతంగా జస్ట్ నినాదాలు తప్ప మనం చేసేది ఏమీ ఉండదు. నినాదాలు చేయాలి, మన సమస్య నినాదాలు చేయాలి, సమస్య పైన మాట్లాడాలా, సమస్య పైన మన యొక్క ప్రసంగాలు ఉండాలా, నినాదాలు చేయాలి తప్ప ఎక్కడ కూడా ఎలాంటి కుయుక్తులు కానీ ఎవరన్నా చెయ్యాలని ప్రయత్నం చేసినా కూడా మనం అడ్డుకోవాలా. మన పని కంప్లీట్గా ఎంత శాంతియుతంగా అంటే అంత శాంతియుతంగా ఉండాలా. కాకపోతే జనం మాత్రము కనపడే విధంగా ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి కదిలి రావాల్సిందే, గుండె నిబ్బరంతో ముందు కదలాల్సిందే. మనకు సిటీ సెంటర్ లైబ్రరీ ఉన్నది, ఎక్కడున్నది అంటే కూతవేటు దూరంలో, గట్టిగా కేకేస్తే వినపడేంత దూరంలో సిటీ సెంటర్ లైబ్రరీ ఉంది. ఆ సిటీ సెంటర్ లైబ్రరీ ఎంత లేదన్న తెలంగాణ విద్యార్థులు వెయ్యి మంది ఉంటారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం కాస్తంత దూరంలో ఉంది. ఓపిక చేసుకొని లైబ్రరీ ఉన్న ప్రతి విద్యార్థి, సమస్య ఉన్న ప్రతి విద్యార్థి కనుక కదిలి వస్తే, నడక రూపంలో వస్తే, లేదంటే బస్ ఎక్కి వస్తే, నీకు ఎలా రావాలనుకుంటే అలా వచ్చేస్తే మన ఇందిరా పార్క్ యొక్క ప్రోగ్రాం కనుక సక్సెస్ అయితే ప్రభుత్వం యొక్క మెడలు వంచిన వాళ్ళు అవుతాము. రేపు కనుక ఈ ప్రోగ్రాం కనుక సక్సెస్ చేసుకుంటే ఈ సమస్యలన్నీ పరిష్కారం అయితే రేపు మన నెక్స్ట్ మన ప్రోగ్రాము ఇయర్ క్యాలెండర్, నెక్స్ట్ మన ప్రోగ్రాము ఇయర్ క్యాలెండర్, ఆ తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాము స్థానిక ఉద్యోగాలలో హైదరాబాదులో మన ఉద్యోగాలలో మన వాటా ఎంత, డెబ్బై ఐదు శాతం మన వాటా కావాలన్న మరొక ప్రోగ్రాం తీసుకుందాం. ఈ మూడు ప్రోగ్రాములు కనుక సక్సెస్ చేసుకోగలిగితే సక్సెస్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మన విజయం సాధిస్తాం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో నిరుద్యోగ యొక్క భవితకు కొంతనైనా భరోసా దొరకడానికి అవకాశం ఉంటుంది. మొత్తం నిరుద్యోగ వ్యవస్థ రూపుమాపడకపోవచ్చు, కానీ ఎంతో కొంత మన మానసిక సంఘర్షణ పడుతున్నటువంటి ప్రతి విద్యార్థికి ఏదో ఒకటి జరుగుతుంది. చాలామంది అంటున్నారు ashok sir స్వార్థంతో ఉన్నారు అని. అవును, నాకు స్వార్థమే ఉంది, ఈ సమాజం అనే స్వార్థం ఉంది. నీకంటే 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 వన్ పర్సెంట్ అన్నా నాకు సమాజ స్వార్థం ఉంది. నీకు వన్ పర్సెంట్ ఉంటే నాకు టూ పర్సెంట్ ఉంది, నీకు తొంభై ఎనిమిది శాతం ఉంటే నాకు తొంభై తొమ్మిది శాతం ఉంది, నీకు తొంభై తొమ్మిది శాతం ఉంటే వంద శాతం సమాజ స్వార్థం ఉంది. ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలని ఒక తపన ఉంది. ఇవాళ మొదలైంది కాదు నా తపన. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోనే చంద్రబాబు గవర్నమెంట్లోనే మా బడి బాబు కోసం నేను కొట్లాడిన వాడిని, డిగ్రీలో ఫీజుల కోసం కొట్లాడిన వాడిని, బీడీలో ఫీజుల కోసం కొట్లాడిన వాడిని, యూనివర్సిటీలలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాడిని, ఒక జర్నలిస్టులలో జీతాలు లేట్ వస్తే కొట్లాడిన వాడిని. కొట్లాడడం అనేది ashok sir యొక్క నైజం. కాబట్టి ఎప్పుడైనా సమస్య ఎక్కడ ఉన్నా కంపల్సరీ నిలబడతాను. ఎవరెన్ని విమర్శలు వచ్చినా ఎవరేమన్నా వెనకడుగు వేయకుండా ఈ నిరుద్యోగ వ్యవస్థ కోసం కంపల్సరీ కొట్లాడుతానని నేను హామీ ఇస్తాను. ఎందుకంటే అందరికీ స్వార్థం ఉంటుంది, నీకు స్వార్థం ఉంటే నాకు స్వార్థం ఉంటుంది, కానీ సమాజ స్వార్థం అనేది ఉండాలా. ఇవాళ ఒక ఉదాహరణ చెప్తాను. ఒక గ్రూప్ టూలో ఇవాళ ఎలాంటి పోస్టులు పెరగొద్దు, ఆగస్టు ఏడు ఎనిమిది తారీఖు నాడు ఉద్యోగ కంపల్సరీ పరీక్ష పెట్టాలని కొంతమంది ఒక వర్గం ఉన్నది. ఆ వర్గాన్ని నేను చెప్పేది ఏమిటంటే, రేపు పోస్టులు పెరిగితే సీరియస్ ఆస్పిరెంట్గా ఉన్న నీకే విజయ అవకాశాలు పెరుగుతాయి. ఇవాళ కొంతమంది అంటున్నారు వన్ is to fifty మాత్రమే ఉండాలంటున్నారు, కానీ కొంతమంది వన్ is to hundred కావాలంటున్నారు. కానీ డెబ్బై ఐదు మార్కులు అవతలు వస్తే వన్ is to fifty కావాలంటావు, డెబ్బై ఐదు మార్కులు యువతలు వస్తే వన్ is hundred కావాలంటావు. నీ స్వార్థం కోసం, నీ స్వార్థం కోసం అంటే ఇటువైపు ఇటు వస్తే ఇటు, అటు వస్తే అటువైపు ఉన్నటువంటి సందర్భాలలో కనబడుతున్న అంశంగా అర్థం చేసుకోవచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇవాళ గ్రూప్ టూలో కంపల్సరీగా పోస్టులు పెరగొద్దు, ఎగ్జామ్ జరగాలనే బ్యాచ్ ఎవరంటే ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే బ్యాచే బలంగా పనిచేస్తున్నది. మీరు గ్రూప్ ఫోర్త్ ఉద్యోగాలలో, కానిస్టేబుల్ ఉద్యోగాలలో, గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళు రేపు కంపల్సరీ ఎగ్జామ్ జరగాలంటారు. ఎందుకంటే మీరు సెలవులు పెట్టుకున్నారు కాబట్టి, మా సెలవులు ఖరాబ్ అయిపోతాయి కాబట్టి అనక ఒక భయాన్ని ఇతర విద్యార్థులలో సృష్టిస్తున్నారు. కానీ మరొక అంశం ఏమిటంటే, గ్రూప్ వన్లో నిన్న మూడు నెలలు నాలుగు నెలల పాటు ఎడతెరిపి లేకుండా పనిచేసి, సెలవు దొరకకుండా పనిచేసి, ఎన్నికల విధులలో బలంగా పనిచేసినటువంటి వర్గం ఎవరంటే ఈ యొక్క ఉద్యోగ వర్గమే. వాళ్ళు ఇప్పుడు వన్ టు వన్ is ఫిఫ్టీలో లేరు, వన్ is hundred కావాలని అంటున్నారు. అంటే వన్ is హండ్రెడ్లో కావాలనేది ఎవరంటే ఉద్యోగ వర్గమే. ఎందుకంటే పని బాధ్యతలలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అనేది అవసరము. ఇక్కడ కూడా ఉన్నది కూడా ఇప్పుడు ఎలాంటి పోస్టులు పెరగొద్దు, ఎగ్జామ్ కావాలనేది కూడా ప్రభుత్వ ఉద్యోగ వర్గమే. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే ఇటువైపు ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, అటువైపు అలా ఉంటుంది, అందరూ సమస్య బాధితులే.
నువ్వైనా బాధితుడివే, నేనైనా బాధితుడివే, కాబట్టి బాధితుడు ఎవరైనా బాధితుడే. ఒక్కసారి ఆలోచన చేయండి. మీ గురించి మీరు మాత్రమే ఆలోచన చేయకుండా సమాజం గురించి వన్ పర్సెంట్ కనుక మీరు ఆలోచన చేస్తే నీ మైండ్ సెట్లో తేడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇష్టారాజ్యంగా కామెంట్ పెట్టే ముందు, మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నేను నిజంగా నా స్వార్థం కోసమే పనిచేస్తున్నా, సమాజం కోసం ఏమాత్రమే ఆలోచన చేస్తున్న ఒక అంశం మీలో ఉందో లేదో మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. అందుకే మన సమస్యల పరిష్కారానికి ఒక్కొక్కరు పిడికిలు బిగించి కథన రంగానికి కాలు దువ్వి కనుక అడుగులు వేస్తే, ఒక జిల్లాకెళ్ళి తరలి వస్తే, ఒక మండలంకి వెళ్ళి తరలి వస్తే, ఒక నిరుద్యోగి తరలి వస్తే, ఒక సిటీ సెంటర్ లైబ్రరీ తరలి వస్తే, అక్కడ ఇన్స్టిట్యూట్లలో చదువుకునే వాళ్ళు తరలి వస్తే మన ప్రోగ్రామ్ సక్సెస్ కాదంటే వందకు వంద శాతం సక్సెస్ అవుతుంది. ఒక ఐదు వేల మంది కనుక మనం అక్కడ కనపడగలిగితే ప్రభుత్వం కంపల్సరీ దిగి వస్తుంది, మన చర్చిస్తుంది, మన సమస్యను పరిష్కరిస్తుంది. మన మన ఉద్దేశం ఏంటంటే సమస్యను పరిష్కరించుకోవడమే తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాలు దువ్వడం కాదు, పోలీసులకు వ్యతిరేకంగా కాలు దువ్వడం కాదు. ఒక శాంతియుతంగా ఒక శాంతియుతంగా రెచ్చగొట్టే వాళ్ళు రెచ్చగొట్టినా కూడా మనం ఎక్కడ రెచ్చిపోకుండా ప్రశాంతంగా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించే ఒక ప్రయత్నం చేయాలా. మన ఒక బల ప్రదర్శన మాత్రమే చేయాలా. ఆ బల ప్రదర్శన చేసి నినాదాలు కనుక అసెంబ్లీ వరకు వినపడితే, నినాదాలు కనుక సెక్రటేరియట్ వరకు వినపడగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాం. మరి చలో ఇందిరా పార్క్ అనే ప్రోగ్రామ్ని ప్రతి నిరుద్యోగి, పుస్తకం పట్టుకున్న ప్రతి నిరుద్యోగి, ఇది నా బాధ్యత, నా బాధ్యత నెరవేరుస్తానని కనుక అడుగులు కనుక మీరు ముందుకు వేయగలిగితే కంపల్సరిగా సక్సెస్ అవుతుంది. చలో ఇందిరా పార్కు కంపల్సరీగా రేపు జూన్ ఇరవయో తారీఖు గురువారం పదిన్నర గంటలకు ఉన్నది. జిల్లాలకు వెళ్ళి వచ్చే వాళ్ళు మార్నింగ్ నాలుగు గంటలకు వెళ్తారు, మూడు గంటలకు వెళ్తారు, ఆరు గంటలకు వెళ్తారు, ఏడు గంటలకు వెళ్తారు. వెళ్ళండి, కదలండి, ఒక్కరోజు కదలండి, మన సమస్య పరిష్కారం అవుతుంది. లేదు నేను పుస్తకాలు పట్టుకుని ఇలాగా చదువుకుంటా అంటే నువ్వు ఎన్ని రోజులు చదివినా ఎట్టి రోజునా కూడా అక్కడే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే పోస్టులు ఉన్నాయి ఏడు వందల ఎనభై మూడు పోస్టులు, పదమూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ఐదు వందల అరవై మూడు పోస్టులు. కానీ అక్కడ ప్రిపేర్ అయ్యే వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఇక్కడ ఎంతో కొంత ప్రయోజనం ఉన్నంతలో ఎక్కువ ప్రయోజనం పొందడానికి జరిగే ప్రయత్నమే ఈ యొక్క చలో ఇందిరా పార్క్ అనే అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. హలో నిరుద్యోగి, చలో ఇందిరా పార్కు పోస్టులు పెరగాలంటే పిడికిలు బిగించాల్సిందే. కథ రంగానికి కదిలి రావాల్సిన అంశానికి అర్థం చేసుకొని మన సమస్యలైనటువంటి గ్రూప్ టూలో రెండు వేల పోస్టులకి, గ్రూప్ థర్డ్లో మూడు వేల పోస్టులకి, గ్రూప్ వన్లో వన్ is hundred, మెయిన్స్కి గురుకులాలలో రీలింగ్వేజ్ ఆప్షన్ ద్వారా పూర్తిగా సంపూర్ణంగా తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలకి డిఎస్సిలో గందరగోళాలు. ఎందుకంటే టెట్టు మననే పెట్టారు, ఎగ్జామ్ ఎమ్మటే ఉన్నది, డిఎస్సిలో టైం ఇవ్వట్లేదని చెప్పేసి మరికొంతమంది విద్యార్థులు బలంగా వాదన వినిపిస్తున్నారు. మరికొంతమంది విద్యార్థులు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు నింపాలి, MEGA DSC నింపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. టైం కావాలని డిమాండ్ చేస్తున్న డిమాండ్లను కూడా అంశానికి అర్థం చేసుకోండి. జీవో నెంబర్ నలభై ఆరుని రద్దు చేయాలని గ్రామీణ ప్రాంత విద్యార్థులు రోడ్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఎవరిదైనా సమస్యే, నీదైన సమస్యే, నాదైన సమస్యే, అందరివి అన్ని సమస్యలు. ప్రజెంట్ కరెంటులో భాగంగా ఇబ్బందులు పడుతున్న విద్యార్థి వర్గాలకు సంబంధించిన అంశాలుగా అర్థం చేసుకొని రేపటి మన ప్రోగ్రామ్ని బలంగా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తే, సక్సెస్ సాధిస్తే నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ కూడా మనం సక్సెస్గా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. స్థానిక రిజర్వేషన్ ప్రైవేట్ రంగంలో సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చలో ఇందిరా పార్కు, నేను వస్తున్నాను, మరి నువ్వు వస్తున్నావా? నేను వస్తున్నాను, మీరందరూ వస్తున్నారా? నేను వస్తున్నాను, లైబ్రరీలు కదులుతున్నాయా? నేను వస్తున్నాను, స్టడీ హాళ్ళు కదులుతున్నాయా? నేను వస్తున్నాను, దిల్సుఖ్నగర్ కదులుతుందా అన్న అంశాన్ని ఒక్కసారి ఆలోచన చేసుకొని మనమంతా నిరుద్యోగులం అందరం కలిసి చేయి చేయి కలిపితే సమస్యలు పరిష్కరించబడతాయంటే వందకు వంద శాతం పరిష్కరిస్తాయి. ఒక మిలియన్ మార్చ్ లాగా రేపటి కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.